హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూడండి. ఈ రోజు భాగంగా 22వ తారీఖు నవంబర్ 2025 రోజున నేనైతే ఇది నా సొంత తోట అండి. ఒకసారి చూపెట్టండి ఒకసారి, నా సొంత తోట ఇది. ఇది లాస్ట్, ఇదొక బిట్టు. మొత్తం 3 బిట్లు వేయడం జరిగింది. 4 ఎకరాలని నేను తోట పెట్టిన కాడ నుంచి చెప్తూనే ఉన్నా. 4 ఎకరాల తోట ఇది. అందులో భాగంగా ఇది వచ్చేసి లావు మిర్చి. అవైతేనేమో ఆ సన్నాలు పెట్టుకున్నా, అవి సఫల్ భీష్మ 36, అదేవిధంగా లోలా గగన్ 77 పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ బిట్లకు వచ్చేసి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది లావు మిర్చి, ఇది 341 సెగ్మెంటు, 341 సెగ్మెంట్ మిర్చి ఇప్పుడిప్పుడే కాపు సెట్టింగ్ చేసుకుంటుంది. అసలు ఆగమైపోయిన తోట మొత్తానికి ముంతా తుఫాన్ ద్వారా ఆగమైపోయిన తోటని ఈ విధంగా రికవరీ చేసినాము. ఇదే విధంగా దీనికంటే ముందర మనం గ్రాండ్ సితారా అనే మందు డెమో పర్పస్ తీసుకొచ్చి ఒక నలుగురు రైతుల్ని కొట్టించాము. అదేవిధంగా నా సొంత తోట ఉంది కాబట్టి నేను కూడా కొట్టి చూసుకున్నాను. అది కూడా సూపర్ రిజల్ట్, మంచి గ్రోతింగ్ వచ్చింది. ఈ విధంగా గ్రోతింగ్ వచ్చింది. ఇట్లా చూసినట్లయితే ఈ విధంగా ఇంత గ్రోతింగ్ వచ్చింది. ఎక్కడ చూసినా కూడా మొత్తం గ్రోతింగే. ఆ గ్రోతింగ్ కూడా చిట్టాకులతోని మంచి నెంబర్ 1 ఆకులతోని రావడం జరిగింది. దీనికి భాగంగా ఇప్పుడు ఇంత గ్రోతింగ్ వచ్చింది. గ్రోతింగ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ ఎక్కడో ఉన్న దోమ దీనికి వచ్చి అటాక్ చేస్తుందని ముందుగానే మనం మంచి గ్రోతింగ్ వచ్చిన తర్వాత దీనికి మళ్ళీ మనం రికవరీ చేయడానికి, మళ్ళీ ఆకు ముదరడానికి, ఇంత గ్రోతింగ్ని ఆపడానికి, ఇంత గ్రోతింగ్ ఆపడానికి, దీనికి మళ్ళీ మంచిగా రావడానికి ఎలాంటి చీడపీడలు ఆశించకుండా ముందుగానే జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి మనం అయితే దీనికి ఇప్పుడు తీసుకున్నది ఏంటంటే ఇక్కడ తీసుకున్నట్లయితే ఇది ఇండో గల్ఫ్ కంపెనీ వారిది స్ప్రింట్ అండి. స్ప్రింట్ ఇండో గల్ఫ్ కంపెనీ వారిది స్ప్రింట్ తీసుకున్నాము. ఇందులో కార్బెండిజాము 25%, మ్యాంకోజేబు 50% WP రూపంలో, WS రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది ఒక ఇండో గల్ఫ్ కంపెనీ మందు అయితే తీసుకున్నాము. ఇందులో భాగంగా దోమ ఏదైనా అటాక్ కాకుండా ఉండడానికి అదామా కంపెనీ వారిది రన్పో తీసుకున్నాము. ఇందులో పోలీస్ టెక్నికల్ ఇది ఫిప్రోనిల్ 40%, ఇమిడాక్లోప్రైడ్ 40% WG రూపంలో ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి 100 గ్రామ్ తీసుకున్నాము. ఈ విధంగా దీనికి దోమ అటాక్ రాకుండా తీసుకున్నాము. అదేవిధంగా పత్రహరితంలో ఎలా లోపం రాకుండా ఇంత గ్రోతింగ్ వచ్చింది కాబట్టి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే BHL company వాళ్ళది, ఇక్కడ చూసిన BHL company వాళ్ళది ఇక్కడ చూసినట్లయితే ఏ కంపెనీలో లేదు, ఈ కంపెనీలో అయితే ఉండడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి ఇక్కడ total nitrogen 11.5%, phosphorus 9%, potassium 16%, manganese 7.60%, calcium 13%. అదేవిధంగా ట్రేస్ ఎలిమెంట్ చూసుకున్నట్లయితే కాపర్ వచ్చేసి 40 mg plus zinc వచ్చేసి 150 మిల్లీగ్రామ్లో ఉంటుంది. ఐరన్ వచ్చేసి 660 గ్రామ్ ఉంటుంది. మ్యాంగనైజ్ వచ్చేసి 130 గ్రామ్స్ ఉంటుంది. బోరాను 40 గ్రామ్స్ ఉంటుంది. మల్బోనియము 20 గ్రామ్స్. అంటే ఇన్ని మాలిక్యూల్స్ ఉన్న ప్రొడక్ట్ ఏది లేదు. ఇది ఈ కంపెనీకి ఆల్బర్ట్ సొల్యూషన్ BHL company వాళ్ళకే సాధ్యము. ఇది ఈ విధంగా మనం తోటకు అందించుకుంటే మొక్కకి ఆరోగ్యంగా ఉండడానికి అన్ని విధాలుగా పోషకాలు, ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు దీంట్లో అయితే ఉన్నవి. అవి మనం దీనికి అందుకోవడానికి పనికి వస్తుంది. ఎందుకంటే పత్రాన్ని లోపం జరగకుండా దీంట్లో ఆరోగ్యంగా ఉండడానికి ఈ విధంగా మనం అయితే అందించుకుంటే మొక్కలో ఎలాంటి ప్రభావం లేకుండా మంచి నీట్గా ఆరోగ్యంగా ఉంటుంది. గ్రోతింగ్ వచ్చిన గ్రోతింగ్ అలాగనే కంటిన్యూషన్గా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా వాడుకుంటే బాగుంటుందని నా ఉద్దేశంతో నేనైతే నా సొంత తోటకైతే వాడుకున్నా. అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ మనకు ఇక్కడ పూసల తండ నుంచి రావుజీ గారు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ చర్లచంద్ర తండ నుంచి ఇక్కడ నరేష్ అనే ఉన్నారు. వాళ్ళ మాటలో తెలుసుకుందాము, ఇది ఎలాగొచ్చింది, ఇది ఇంతకుముందు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉండే అనేది, అప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉండే అనేది వాళ్ళ మాటలో తెలుసుకుందాం. నమస్కారం అండి.
ఫస్ట్ ఇది అసలే పోయిన తోట ఇది.
ఏంటండి?
ఫస్ట్ అసలే పోయింది ఇది.
ఓకే.
పోయిన తోట కవరప్ అయింది.
ఓకే.
అది గ్రానైట్ ప్లేస్ అది కొట్టారు, అది రికవర్ అయింది.
ఓకే.
సైడ్ బ్రాంచ్లు బాగున్నాయి.
ఓకే.
ఇగురు మాత్రం సన్న ఇగురు ఉన్నది.
ఓకే.
గ్రోతింగ్ బాగుంది.
ఓకే.
ఈ మందుకైతే ప్రతి రైతులు వాడవచ్చు.
ఓకే.
ఇదే ప్రకారం అందరు కొడితే ఇంకా సైడ్ బ్రాంచ్లు కొమ్మలు ఇదే బాగుంది, ముద్దుగా ఉంది, నిగనిగలాడుతుంది తోట అయితే.
బాగుంది, మంచిగా ఉందంటావు.
మంచిగా ఉంది తోట.
యాక్చువల్గా పోయింది కదా తోట, ఖరాబ్ అయింది కదా.
అసలే ఖరాబ్ అయింది, ఇడిచిపెట్టే పొజిషన్లో వచ్చింది తోట ఇది.
ఓకే, దాన్ని రికవర్ చేసింది అంటావు.
రికవరీ చేసింది.
ఓకే నరేష్ గారు, మీ నెంబర్ చెప్పండి, సెల్ నెంబర్
9676842542.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
9676842542.
అదేవిధంగా నా సొంత తోటే నేనే చెప్పుకోవడం కాదు, పక్క తోటలు పక్క రైతులు కూడా వచ్చి చూస్తున్నారు. అది బాగుంది, ఎక్సలెంట్గా. మొత్తం చూసినట్లయితే ఇలా చూపెడుతూ మొత్తం చూసినట్లయితే మంచి గ్రోతింగ్, నెంబర్ 1 గ్రోతింగ్. మొత్తం దాదాపుగా మనం చూసినట్లయితే ఒక అర ఫీట్ గ్రోతింగ్ రావడం జరిగింది. ఈ విధంగా గ్రోతింగ్ ఇంతవరకు అయితే ఏది కొట్టినా కూడా ఇంత గ్రోతింగ్ రాలేదు. ఈ విధంగా అయితే గ్రోతింగ్ మన దానికైతే సూపర్ సెట్ అయింది. ఈ బిట్ వచ్చేసి మనకు సఫాల్ సీడ్స్ వారిది రకుల్ అనే వెరైటీ ఎంచుకున్నాము. ఇది లావు రకం, ఇది కూడా ధర బాగానే ఉంది. ఈ రోజు ధర దీనికి 18,000 పడడం జరిగింది. ముందు ముందు ఎలా ఉంటుందో చెప్పలేము, మార్కెట్ పోయినాక లెక్క. ఇప్పుడైతే మనం తోటకైతే ఇప్పుడు ఒక అర కేజీ సుమారు దీనికైతే క్రాప్ సెట్ చేసుకొని ఉన్నది. అసలు పోయిందనుకున్న తోట రిటర్న్ గిఫ్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మా అదృష్టంగా భావించుకుంటున్నాం.